హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో అందరికీ కూడా ఉపయోగపడే tips అయితే ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా మీరు చేసుకునే పనులలో యూజ్ అయ్యే tips అయితే షేర్ చేయబోతున్నాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే క్యారెట్స్ మార్కెట్ నుంచి తెచ్చుకుంటూ ఉంటాం కదా, క్యారెట్లనే కాదు కూరగాయలన్నీ తెచ్చుకుంటూ ఉంటాము. క్యారెట్లు ఏంటంటే చూడండి, కవర్లో నుంచి తీయగానే ఎలా కుళ్ళిపోయి ఉన్నాయో. అంటే దీంట్లోకి ఏంటంటే చెమ్మ వచ్చాక ఆ చెమ్మ అంతా లోపలనే కవర్లో ఉండిపోవడం వల్ల ఒక క్యారెట్ కొంచెం కుళ్ళు స్టార్ట్ అయింది అంటే ఇంకా ఒకదాని నుంచి ఒకటికి మొత్తం స్ప్రెడ్ అవుతుంది అనమాట. చాలా తొందరగా పాడైపోయే కూరగాయలు ఉన్నాయంటే ఇది క్యారెటే. ఒకటి పాడైందంటే కనుక మొత్తం చెడగొట్టేస్తుంది. సో వీటిని అయితే మీరు మంచిగా స్టోర్ చేసుకోవాలనుకుంటే కనుక ఈ చిన్న టిప్ పాటించండి. ఎక్కువ రోజులు మీకు ఎన్ని రోజులు ఉన్నా సరే పాడవకుండా నీట్గా ఉంటాయి. ఫస్ట్ అయితే మార్కెట్ నుంచి తేగానే ఇలాగా వాటర్లో వేసేసుకోండి. ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసేసుకోండి. ఆల్రెడీ నేను సాల్ట్ కరిగిచ్చేసాను. సో ఇంకా ఇలా సాల్ట్ వాటర్లో వీటిని బాగా కడిగేసేయండి. వీటిపైన కెమికల్స్ అంతా ఉంటా ఉంటాయి కదా. సో వాటర్లో అయితే మంచిగా ఒకసారి వీటిని బాగా ఇలా రుద్దుతున్నట్టుగా అనేసి అన్నీ కూడా కడిగేసేయండి. ఇవన్నీ మొత్తం కడిగిన తర్వాత దీంట్లోకి వాటర్ చూడండి ఎలా అయ్యాయో, మొత్తం డస్ట్ డస్ట్గా ఉన్నాయి కదా. సో ఇంక ఈ వాటర్లో నుంచి తీసైతే ఏదైనా మంచిగా పొడిగా ఉన్న క్లాత్, కాటన్ క్లాత్ తీసుకొని వీటినైతే నీట్గా తుడుచుకోవాలన్నమాట. సో ఇక్కడ ఇలాగా చూపిస్తున్నట్లుగా పైన కింద తొడిమలు కట్ చేసుకొని తుడుచుకున్నా పర్వాలేదు, లేదు అంటే కనుక మీరు ముందే అన్నీ కట్ చేసి పెట్టుకొని తర్వాత అయినా తుడుచుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఏదైనా ఒక క్యారెట్ ఇలాగా మిడిల్లో పాడేయడము, సైడ్లో పాడవడము లాగా జరిగితే మాత్రము అవి అప్పటికప్పుడే మీరు తినడానికో లేకపోతే కూరలో ఉపయోగించుకోవడానికో కట్ చేసేసి ఆ పాడైన వరకు తీసేసి మిగిలింది యూజ్ చేసేసుకోండి. ఎందుకంటే అది అలాగే పెట్టుకున్నా కూడా మళ్ళీ ఇంకో క్యారెట్ ఇంకో క్యారెట్ పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. పాడైన వాటిని ఎప్పుడు స్టోర్ చేయకండి. మంచిగా ఉన్న వాటితో కావాలంటే పక్కకు పెట్టేసుకోండి, పక్కన కవర్లో పెట్టేసుకోండి. కానీ ఇలాగ మంచిగా ఉన్న వాటితో కలిపారంటే కనుక ఖచ్చితంగా 1-2 రోజుల్లోనే మొత్తం పాడైతాయి అనమాట. సో అందుకోసం ఇలాగ కాటన్ క్లాత్ మీద తుడుచుకునే తర్వాత అంటే తడి అంతా లేకుండా చూసుకోవాలన్నమాట. మీరు ఏదైనా ఒక బౌల్ తీసుకొని, అంటే ఇట్లాంటిది ఏదైనా మూత ఉండే కంటైనర్ తీసుకున్నారంటే దాంట్లో అడుగున న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ లేదంటే ఇంకేదైనా సరే పిల్లల బుక్స్ ఉంటాయి కదా, వాళ్ళ బుక్స్లో నుంచి ఒక పేపర్ తీసైనా సరే ఇలాగ పెట్టుకొని మీరు ఇక్కడ క్యారెట్లన్నీ ఆర్గనైజ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు ఏంటంటే ఒకవేళ చెమ్మ వచ్చినా కూడా కింద పేపర్ పీల్ చేసుకుంటుంది కాబట్టి క్యారెట్స్ అనేవి పాడుకాకుండా ఉంటాయి. ఒకవేళ మీ దగ్గర పెద్ద కంటైనర్ లేదు, క్యారెట్లు పెద్దగా ఉన్నాయి అనిపిస్తే మిడిల్లో కట్ చేసి పెట్టుకోండి, నో ప్రాబ్లం. కాకపోతే ఏ క్యారెట్ కూడా కుళ్ళిపోయి ఉండకూడదు, కొంచెం కూడా డ్యామేజ్ ఉండకుండా చూసుకోండి. డ్యామేజ్ ఉన్న క్యారెట్ని మీరు మళ్ళీ పెట్టారంటే మిగిలినవి కూడా పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇలా క్యారెట్లని స్టోర్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సమ్మర్ కాబట్టి మనమైతే వాటర్ ఎక్కువ తాగుతూ ఉంటాము. ఎక్కువ ఫ్రిడ్జ్ వాటరు తాగడానికి చూస్తూ ఉంటారు కదా. ఫ్రిడ్జ్లో బాటిల్ పెట్టుకునే వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఏంటంటే బాటిల్ ఎప్పటికప్పుడు తాగుతూ ఉంటాము, నింపుతూ ఉంటాము, మళ్ళీ పెడతా ఉంటాము, ఇదే అవుతూ ఉంటుంది, రెగ్యులర్గా రొటీన్ అవుతూ ఉంటుంది. మనం కడిగే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. సో కడగకపోకుండా అట్లనే వాటర్ పట్టి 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 మొత్తం అంటే ఎప్పుడు కంటిన్యూగా వాటర్ ఉండడం వల్ల లోపల కొంచెం జోముగా బంక బంకగా అనిపిస్తూ ఉంటుంది, పాకు వాసన వస్తూ ఉంటుంది, నీచు వాసన వస్తూ ఉంటుంది అనమాట. అంటే మనకి పాచి ఏ విధంగా స్మెల్ వస్తుంది అట్లా వస్తుంది అనమాట. సో అదంతా హెల్తీ కాదు కాబట్టి బాటిల్స్ అట్లా ఉండడము, మనము ఈ బాటిల్ అనేది నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేయడానికి రకరకాల పద్ధతులు ఉండొచ్చు, కాకపోతే ఇదేంటంటే మనకి మంచిగా నీట్గా క్లీన్ అవ్వడంతో పాటు హెల్తీగా ఉంటాయి అన్నమాట. బాటిల్స్లో వాటర్ తాగినప్పుడు కూడా హైజీన్గా ఉంటుంది అనమాట. సో కొంచెం రాక్ సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ నిమ్మకాయ పిండుకోండి. ఇక్కడ ఆల్రెడీ నేను ముందే సాల్ట్ వేసి నిమ్మకాయ పిండాను కానీ అది క్లిప్పింగ్ రాలేదనమాట. సో అందుకోసం మళ్ళీ చూపిస్తున్నాను మీకు. రాక్ సాల్ట్ ఏంటంటే ఇక్కడ అది కల్లులు కల్లుగా ఉంటుంది కదా, సో బాటిల్కి పట్టుకున్న బంక జోములాగా ఏదన్నా ఉన్నా కూడా మొత్తం తీసేస్తుంది అనమాట. కొంచెం జస్ట్ ఒక స్పూను 2 స్పూన్ల వాటర్ మాత్రమే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఎక్కువ వేసుకున్నారంటే సాల్ట్ తొందరగా కరిగిపోతుంది, మీకు అంత బాగా క్లీన్ అవ్వదు. మనకేంటంటే ఇక్కడ కల్లుప్పు అనేది కొంచెం వాటర్తో పాటు బాగా ఈజీగా మూవ్ అవుతుంది అనమాట లోపల వేసినప్పుడు, అందుకోసం వాటర్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి అదంతా రాళ్ళు రాళ్ళుగా ఉంటుంది కదా, సో మొత్తంని కూడా బాటిల్ అంతా ఇలా బాగా షేక్ చేశారంటే పైనుంచి కింది దాకా, కింద అడుగు పార్టు పైన మూత పార్టు అంతా కూడా నీట్గా పోతుంది అనమాట. ఇంకా ఫ్రెష్గా అయిపోతుంది. మీకు కడిగి చూపిస్తాను చూడండి ఎంత నీట్గా వచ్చేసింది చూడండి. అసలు ఒక్క చుక్క డిష్ వాషర్ లేకుండా జస్ట్ సాల్ట్ నిమ్మకాయతో బాటిల్ ఎంత తలతల మెరుస్తుంది అంటే లోపలంతా క్లీన్ అయిపోయింది కాబట్టి ఇంత నీట్గా కనిపిస్తుంది అనమాట. ఈ బాటిల్ లైమ్ వాసన వస్తుంది మనకి, ఇక్కడ మూత దగ్గర చూస్తుంటే మంచి నిమ్మకాయ ఫ్లేవర్ తెలుస్తుంది అనమాట. సో ఇట్లాగా క్లీన్ చేసుకోండి, వారానికి ఒక్కసారైనా ఇట్లా క్లీన్ చేసుకోండి, చాలా హైజీన్గా ఉంటాయి అన్నమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి కప్స్, టీ కప్స్ ఉంటాయి, పాల కప్పులు పిల్లలు అయినా సరే మనకి రెగ్యులర్గా తెచ్చుకుంటూ ఉంటాము. ఇంకోటి ఏంటంటే ఏదైనా డిజైన్ బాగుందనేసి తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము ఇంట్లో, ఎప్పుడో ఒకసారి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు బంధువులు వచ్చినప్పుడు తీయడానికి మాత్రమే అవుతూ ఉంటాయి. కొన్ని రెగ్యులర్గా ఉంటాయి, కొన్ని ఎప్పుడైనా తీసేటివి ఉంటాయి. ఏంటంటే ఇవి ఇట్లా ఉన్నప్పుడు హ్యాండిల్స్ దగ్గర వీటికి విరుగుడు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. మనము రెగ్యులర్గా వాడేగా కాకుండా కబోర్డ్స్లో పెట్టి ఎప్పుడు ఎత్తిపెట్టేటి అయితే ఇక్కడ విరిగిపోతూ ఉంటాయి. ఇంకా రెగ్యులర్గా వాడేవైతే ఇక్కడ పెచ్చులు పెచ్చులుగా లేసిపోవడము ఎక్కువ రోజులైతే అట్లా అవుతూ ఉంటాయి అనమాట. సో అట్లా అవ్వకుండా ఉండాలి అంటే మీరు కబోర్డ్స్లో పెట్టేవి అయితే పెట్టుకునే వాటివి అయితే ఇలాగ ఒక గిన్నెలో కానీ లేదంటే అవి పూర్తిగా మునిగేలాగా చూసుకోవాలి. ఇక్కడ జస్ట్ నేను మీకు చూపిద్దామని చేస్తున్నాను, ఆల్రెడీ నేను ఇవి పెట్టేశాను. సో ఇట్లా కప్పులన్నీ కూడా మంచిగా వాటర్లో మునిగేలాగా చేసుకోవాలన్నమాట. ఫుల్గా మునిగిపోవాలి, అన్నీ తడవాలి. ఇట్లా ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ నీళ్ళలోనే ఉండిచ్చేసేయండి. ఇవి నీళ్ళలో బాగా నానడం వల్ల ఏంటంటే మళ్ళీ గట్టిగా అవుతాయన్నమాట.
అంత పెలుచుగా అవ్వవు, ఇరిగిపోయే ఛాన్సెస్ లేకుండా మళ్ళీ మంచిగా గట్టిగా ఉంటాయి. సో మళ్ళీ మనం వీటిని కంఫర్ట్గా యూజ్ చేసేసుకోవచ్చు. ఎక్కువ రోజులు డ్రై అవ్వడం వల్ల అవి విరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అట్లా డ్రై అవ్వనివ్వద్దు. ఇంకోటి ఏంటంటే రెగ్యులర్గా టీ కప్స్లో టీ తాగే వాళ్ళైతే కనుక కొంచెం స్మెల్ వస్తూ ఉంటాయి. ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా సరే కొంచెం ఒక రకమైన నీచు వాసన లాగా వస్తూ ఉంటాయి కప్ దగ్గర, నోటి దగ్గర పెట్టుకున్నప్పుడు. సో అట్లా అవుతూ ఉంటే కనుక, అంటే మీరు ఎక్కువ రోజులు వాడితే అట్లా అవుతుంది. సో అట్లాంటి వాటిని ఏం చేయాలంటే ఇట్లా ఒక న్యూస్ పేపర్ తీసుకొని ఆ కప్స్లో కానీ లేదంటే ఆ వాటర్లో కానీ నానబెట్టేసేయాలి. ఇది ఒక 5 మినిట్స్ ఇలాగా కప్స్లోనే ఉండిచ్చేసి మీరు తర్వాత ఏదైనా డిష్ వాషర్తో మంచిగా నీట్గా క్లీన్ చేసుకున్నారు అని అంటే ఆ స్మెల్ అంతా కూడా పేపర్ పీల్ చేసుకుంటుంది అనమాట. సో పేపర్ వాసన ఉంటుంది. అప్పుడు మీరు డిష్ వాషర్తో నీట్గా క్లీన్ చేసుకున్నారు అని అంటే కప్పులు అనేవి మంచిగా తలతల మెరిసిపోతూ ఉంటాయి. అంతేకాదు ఈ వాసన అంతా వెళ్ళిపోతుంది అనమాట, ఎటువంటి స్మెల్ లేకుండా. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకొకటి, వీటిని కడిగిన తర్వాత తుడిచి మీరు ఆరబెట్టుకోవాలి. కప్పులు అనేవి ఎప్పుడు తడితో పెట్టకూడదు, ఆరబెట్టుకోవాలన్నమాట కంపల్సరీగా. ఏదైనా హైట్లో ఒకటి, ఏదైనా హైట్ ఉండే దాని మీద మీరు బోర్లు ఇచ్చినట్టుగా పెట్టాలి. కంప్లీట్గా బోర్లించకుండా కొంచెం గ్యాప్తో బోర్లు ఇచ్చారంటే ఆ గ్యాప్లో నుంచి గాలి తగిలి మంచిగా కంప్లీట్గా ఆరిపోతాయి. తర్వాత కబోర్డ్స్లో స్టోర్ చేసుకునేవి అయితే కనుక ఇట్లా పెట్టుకున్నారంటే అస్సలు కదలకుండా ఉంటాయన్నమాట. మనకి స్పేస్ సేవింగ్ అవుతుంది. అలాగే ఇవి పగిలిపోకుండా ఒకదాని మీద ఒకటి ఇట్లా పెట్టి పగిలిపోవడం జరగవన్నమాట. ఇక్కడ చూడండి, ఇలాగా నీట్గా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. ఇంకా మీ దగ్గర ఇంకా ఎక్కువ కప్పులు ఉన్నాయంటే కనుక దీని మీద ఇంకో ప్లేట్ పెట్టేసుకొని వాటి మీద పెట్టుకోవచ్చు. లేదంటే ఇలాగే పైన 4, ఇంకొక 4, ఆ పైన ఇంకో 4 కూడా వీటిలాగే చేసేసుకోవచ్చు అనమాట. కింద పడిపోవు ఇవి, ఒకటి దానితో ఒకటి మిక్స్ అయి ఉంటుంది కాబట్టి జరిగిపోవన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నెయిల్ పాలిష్లు. నెయిల్ పాలిష్లు అంటే ఆడవాళ్ళందరూ కూడా ఎన్ని రకాలు ఉంటాయి అన్ని రకాల నెయిల్ పాలిష్లు ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. బయటికి పోయినప్పుడు ఏది నచ్చితే అది తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. సో ఇవేంటంటే మనకి కొంచెము కొద్ది రోజులు అయిపోయిన తర్వాత చేతులకు పెట్టుకుంటే అంత అంటుకోవడము, తగులుకోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి గడ్డగట్టేస్తూ ఉంటాయి. వీటిని మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాము. ఫ్రిడ్జ్లో పెట్టిన చాలా రోజులు ఉంటే కనుక ఇవి కొంచెము థిక్గా అయిపోతాయి అన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టినవి కూడా చాలా థిక్గా అయిపోయి మనకి తొందరగా డ్రై అవ్వకుండా మళ్ళీ మనం ఏదైనా చేసుకుంటుంటే మొత్తం అంటుతూ ఉంటుంది, లేయర్ లేయర్ లేస్ వస్తూ ఉంటుంది అనమాట. సో అట్లా ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే కనుక, అంటే ఎక్కువ రోజులు నెయిల్ పాలిష్తో ఉంటే మనకి ఇవి థిక్గా అయ్యాయి అనిపించినప్పుడు మీరు కొంచెంగా గోరువెచ్చని నీళ్ళు తీసుకోండి. ఒక మరీ బాగా హీట్ అయ్యి కాలిపోయే నీళ్ళు పెట్టొద్దు, లైట్గా కాలుతూ ఉంటే సరిపోతుంది అనమాట. అలాగా హాట్ వాటర్ తీసుకొని దాంట్లోకి ఇవి ఒక 2-3 మినిట్స్ పెట్టేసేయండి. 2-3 మినిట్స్ కాకపోయినా ఒక 5-10 మినిట్స్ పెట్టుకున్న మీకు టైం ఉంటే కనుక పెట్టేసుకోండి. అప్పుడు ఏంటంటే అవి లిక్విడ్ అనేది పలుచగా అవుతుంది అనమాట. పలుచగా అయినప్పుడు మీరు పెట్టుకుంటే తొందరగా చేయి మీద డ్రై అవుతుంది, మళ్ళీ అంటుకోదనమాట, అంటుకోకుండా ఉంటుంది.
చూడ్డానికి కూడా నీట్గా ఉంటుందన్నమాట. మనకి నెయిల్ పాలిష్ ఊరికే పడేసే పని లేకుండా వీటిని మళ్ళీ మళ్ళీ మనం యూజ్ చేసేసుకోవచ్చు. అవి అయిపోయేదాకా ఇలాగా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఈ చిన్న చిన్న tips ఫాలో అవ్వడం వల్ల ఏంటంటే మీరు ఎక్కువ రోజులు వీటిని వాడుకోవచ్చు. లేదంటే కనుక గడ్డగట్టేసి నేను పడేయడము, లేకపోతే అంతగా అంటుకుంటుంది ఇది ఎక్స్పైర్ అయిపోయిందని పడేయడము లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలా అప్పుడప్పుడు ట్రై చేశారు అంటే కనుక నెయిల్ పాలిష్ అనేది మళ్ళీ మొత్తం కూడా మంచిగా లిక్విడ్ లాగా అయిపోయి ఎక్కువ రోజులు వస్తుంది అనమాట. ఇలాగా ట్రై చేయండి ఒకసారి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చెత్త చాట. రెగ్యులర్గా మనం ఇంట్లో పొద్దున సాయంత్రం చెత్త ఊడ్చుకున్నప్పుడు చెత్త చాటలో వెత్తేసి బయట పడేస్తూ ఉంటాము, లేదంటే డస్ట్బిన్లో వేస్తూ ఉంటాము. అట్లా వేసినప్పుడు ఒక్కోసారి తడితో వస్తుంది, ఒక్కోసారి రకరకాల తొక్కలు లాంటివి ఏమన్నా ఉంటాయి. అప్పుడు ఏంటంటే చెత్త చాటకంతా అంటుకొని మళ్ళీ దాన్ని సపరేట్గా సబ్బు పెట్టో సోప్ పెట్టో లిక్విడ్ వేసి క్లీన్ చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది, రుద్దాల్సి వస్తూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనం చెత్త చాటని బయట పెట్టినప్పుడు అది ప్లాస్టిక్ది కాబట్టి తొందరగా డ్యామేజ్ అవుతుంది అనమాట. ఎండకెండి కొంచెం అట్లా ఇరిగిపోయినట్టుగా ఇది అవుతూ ఉంటుంది, షేడ్ అవుతూ ఉంటుంది. సో అట్లా కాకుండా ఇన్ని ప్రాబ్లమ్స్ నుండి ఒకటే సొల్యూషన్, జస్ట్ మీరు దీనికి ఒక కవర్ తగిలించుకున్నారని అంటే నీట్గా దాంట్లోకి ఎత్తేసుకోవచ్చు అనమాట, చెత్తను ఎత్తుకోవచ్చు. ఆ కవర్ మీద మీరు ఒకవేళ కవర్ మీద ఏదైనా డస్ట్ అంటుకున్నది అనిపించినా కూడా ఆ కవర్ని తీసేయచ్చు. లేదంటే కొంచెమే అంటుకుందంటే జస్ట్ ట్యాప్ కింద పెట్టి ఒకసారి ఇలా అన్నారని అంటే మొత్తం డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. మీరు తర్వాత దాన్ని బోర్లిచ్చుకున్నారు అని అంటే నీళ్ళంతా కారిపోతాయి. మీకు ఇది లైఫ్ కూడా ఎక్కువ వస్తుంది. ఇట్లా కవర్ పెట్టుకోవడం వల్ల చెత్త చాట లైఫ్ కూడా ఎక్కువ వస్తుంది అనమాట. తొందరగా డ్యామేజ్ అవ్వదు, ఎండ తగిలే ఛాన్సెస్ ఉండవు. కాబట్టి ఈ కవర్ని 4-5 రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి తీసి పడేసుకొని కొత్త కవర్ పెట్టుకున్నారంటే నీట్గా ఉంటుంది. ఇది ఎలాగో బయటనే పెట్టుకుంటూ ఉంటాం, ఇంట్లో ఏం తగిలించుకోము కాబట్టి మనకి డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. ఇంకోటి రోజు కడుక్కోవాల్సిన పని ఉండదు, కొంచెం పని తగ్గుతుంది, సేవ్ అవుతుంది కూడా. సో ఇంకా ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా చాలామందికి మన వీడియో సజెస్ట్ అవుతుంది. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.